ఎవరా?
మాది ఎవరంటావా? ఓ అవ్వా, ఓ మాది ఢిల్లీ నగరం.
ఓ ఢిల్లీ నగరమా? మా అవ్వగారు రా. ఓ నావరయ్య దేవుడా, అవ్వగారు ఊరు ఊరు మోతాట, ఇయ్యా ఊరు మంతులాట, మా అన్న మంచిగా ఉన్నడా, మా వదిన మంచిగా ఉన్నదా, వదిన మంచిగా ఉన్నదా, ఆ ఇద్దరు వాళ్ళలో వాళ్ళు మంచిగా ఉన్నారా, ఆ బిడ్డ పాలదేవి బిడ్డ మంచిగా ఉన్నదా? ఎప్పుడన్నా నేను అమ్మగారి ఇంటికి ఒక పోతే నా ఇద్దరు వాళ్ళలో గిలగిల వచ్చి నా మీద ఎక్కేది.
గొప్ప
అల్లులు వచ్చే సరే మీద
అరే ఎక్కు తెక్కవచ్చు, మనకే చెప్పాలారా?
అంతే.
ఆమె అంటది, మా అవ్వగారు అందరు మంచుకున్నారా, వదిన మంచుకున్నారా, అల్లులు మంచుకున్నారా, మా అల్లులు ఆడది కుక్కనాడు పోక పోక పోతే అవ్వగారింటికి పోతే మేన తత్తదని ఇద్దరు అల్లుళ్ళు ఊరికొచ్చే వాళ్ళు ఇక నా మీద ఎక్కే అవని పుట్టుకప్పాడు వాళ్ళ.
అల్లు లెక్క మంచిగా.
గట్టగారు మాట మాటకు రెండు రెండు అర్థాలు ఉత్తనే అబద్ధం చేసుకుంటారా? కొంచెం ఎరకలు పడతావు
అయ్యా ఎరకలో లెవెల్ వాళ్ళకి తెలుస్తుంది కానీ
అప్పుడు ఎక్కుతా
కాదా?
చెప్పు.
ఎందుకు అంటే పండుగ వచ్చిన్నాడు
అరే ఎక్కితే ఎక్కవచ్చు, మాకే చెప్పాలి నానవా?
అంటే ఓ దాదాపు అప్పుడు ఎక్కుతా బతికిన వారు ఇప్పుడు ఎక్కుతా నువ్వు బతుకు.
అప్పు ఇంకెక్కడ పావుకిల బాటనే అంటారు. ఇగో గట్ట కాదు, నేను పండుగ వచ్చినాడు పాపం వచ్చినాడు. ఎప్పుడన్నా మా అవ్వగారి ఇంటికి పోతే ఓ నేను అక్కడ బస్సు దిగి అవ్వగారు ఇతో పట్టుకొని పోయింది అనుకో, మా ఇద్దరు లబ్బో మా అత్తని మా మేనత్తని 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 అని ఓ ఓ అల్లుడు వచ్చి ఉరికొచ్చి ఈ పక్క ఎక్కేది, ఓ అల్లుడు వచ్చి ఈ పక్క ఎక్కేది, అయిపోయినా
మేనత్త వస్తుంది, మేనత్. వాళ్ళు ఈ సంకని చేయలేదు, వాళ్ళు ఈ సంకని చేయలేదు.
ఇటు ఎక్కేది, నా ఇటు ఎక్కేది,
మరి గట్లచ్చి
మొత్తానికైతే ఎక్కనైతే ఎక్కిళ్ళు
ఏరి
పోవా
సంకలవా
కంకల ఏరి
సంక ఏరిందని ఎట్లున్నది, ఉరికొచ్చి నా మీద ఎక్కిందని ఎట్లున్నది
అయితే కానీ
అయితే ఇద్దరు అరే నువ్వు నోరు వర్తనం కడుక్కోకు,
ఎందుకంటే
అంతే.
నువ్వు కళ్ళ బిల్ల మాట్లాడుతావు, నీకు ఓపుకుంటది ఎప్పుడు ఎగిరమే.
అవు
ఏ ముచ్చటైనా ఎదురుగా చెప్పవచ్చు, సావు ముచ్చట మాత్రం మరుగున పెట్టి చెప్పాలి.
ఇప్పుడు అంత నానబెట్టు మరి దెబ్బ దెబ్బ నేను దెబ్బ చెప్పినాక కట్టడాకుంటే
నీ మాట్లాడతాను ఒర్రకూకే. ఆ గత పుస పుస నువ్వు మాట ఎలా పెడతావు? ఆ తాకుంటే ఏ సావుకు వాళ్ళు రారు, ఆ సావుకి రాదు.
నిమ్మల చెప్పు.
సాగు మధ్యలో నిమ్మలంగా చెప్పాలి.
నేను నిమ్మలంగా చెప్తా. అలావా
ఓ ఎంత దూరం ఉండరా, అన్ని తుప్పులు పడతాను, దూరం ఉండు.
కొన్ని ఎట్లా కాదావా ఇప్పుడు?
చేది కొడుక మీద చేయత్తే ఎవరా ఏళ్ళకేళ్ళు కాంతారా లేదురా, నేను దొరసాన్ని కాదురా.
అయ్యో నువ్వు దొరసానివే కానీ నన్ను ఏర్పాటు చేస్తలేనా నువ్వు? ఓ నువ్వేమనుకో.
ఏమో కొడుకురా నువ్వు?
ఓ నేను ఐలుగారి కొడుకులు, నా పేరు మల్లిగారు,
ఓహో సభ ఆయన గారు మళ్ళీ నువ్వే రారా ఏర్పాటు చేస్తానే.
సపాయి మల్లిగా. ఐలుగారు లేడా? ఐలుగారి కొడుకు మల్లిగారు నా పేరు. నేనే.
నేను ఇక్కడ నా పెళ్ళైనప్పుడు ఓ గింత ఉండేది నువ్వు.
దానికి కావరం చూడు. అయితే నీ